లేదా డిసెంబర్ ట్వెల్త్ అనే ఒక డేట్ అయితే ఇచ్చారు.
అఖండ మీరు చెప్తున్నారు కానీ భయ్యా, అఖండ అనవసరంగా ఆపారు భయ్యా.
ఉమ్,
పన్నెండో తారీఖు రిలీజ్ అవుతుందో కూడా తెలియట్లేదు.
ఉమ్,
అది మీరు దీన్ని చాలా ఖండించాలి. ఎందుకంటే అఖండ చూసాం, చాలా బాగుంది.
ఉమ్,
రిలీజ్ అఖండ టూ కూడా ప్రీ రిలీజ్ చూసాం.
ఉమ్,
అయితే ఏమైందంటే దాంట్లో గూస్ బంప్స్ వచ్చినాయి.
ఉమ్,
సోలాలు తిప్పుతుంటే మనకి ఏదో సోలం వచ్చి మనకు తగులుతున్నట్టు ఉంది.
ఉమ్.
అంత సోలాలు తగిలిన దాన్ని మనోడు ఆపేశాడు.
నీకు గుచ్చుకున్నట్టున్నా?
నాకు గుచ్చుకున్నట్టు ఉంది ఏకంగా. అంత ఫోర్స్గా తిప్పాడు మనోడు.
బ్లడ్ వచ్చిందా?
తీరా చూస్తే ఆపేశారు. ఏంటంటే రోమాలు నిక్కబొడి చేసినాయి, పైన కింద తేడా లేదు, ఎరగ తీసేసినాయి మాట, మామూలుగా కాదు.
ఆ. ఆ.
మూవీ టీంకి సోలం దింపేశారు.
జై బాలయ్య. సోలం దింపేశారు. కాకపోతే ఇప్పుడు ఇప్పుడు పన్నెండో తారీఖు అన్నారు, పన్నెండో తారీఖు కూడా రిలీజ్ అవుతుందో లేదో తెలియదు.
ఉమ్,
బాలయ్య బాబుకి ఇది పెద్ద దెబ్బ.
ఉమ్,
కాకపోతే ఆయన దృష్టిలో పెట్టుకున్నాడంటే ఎవడికొకటి దెబ్బ వేస్తాడు, ఆయన తొడగొడతాడు, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాయి అన్నీ.
ఉమ్, ఉమ్.
ఇది ఈ విధంగా మనం దీన్ని వెనక్కి వెళ్తామంటే ఏదైనా వెళ్ళిపోతాయి ఆయన దెబ్బకే.
ఏంటి వెనక్కి వెళ్ళేది ఏంటివి? బాలయ్య బాబా
సి- సినిమా వెనక్కి వెళ్ళిపోయినట్ట?
బాలయ్య సినిమా వెనక్కి వెళ్ళింది అనుకున్నారు కానీ ఆయన ఆపారు, ఎవరు ఆపారని తెలుస్తలేదు.
అసలు సినిమానే రిలీజ్ అవ్వకుండా ఆగిపోద్ది అంటగా. ఆ.
ఆయన సరిగ్గా తెలిస్తే ఉంటుంది, తేడా తేడాగా ఉండదు అన్నమాట.
ఉమ్. ఆ.
మళ్ళీ తొడగొడతాడు ఆయన,
ఏం లేవుగా కొట్టడానికి.
అదే తొడగొడితే సినిమా వెనక్కి వెళ్ళిపోతుంది.
ఏదైనా కొట్టేస్తాడు ఆయన. కానీ నిక్కబుడి చేసేమాట రోమాల పైన కింద అని తేడా లేదు.
ఉమ్.
ఈ పన్నెండు కూడా రిలీజ్ అవ్వకపోతే మటుకు ఉంటుంది వేరేగా.
అన్న, ట్రైలర్ ట్రైలర్ ఎట్లా అనిపించింది మీకు?
అంటే ఎట్లా అంటే ఒక విషయం అంటే బ- అన్న సినిమాలో సీన్స్ అన్నా కొంచెం సరిగ్గా రాలేదా,
ట్రైలర్ మటుకు అసలు మామూలుగా లేదు.
ఎక్స్ప్లెయిన్ చేస్తావా? ప్రీ రిలీజ్ చూసాను.
మార్చే ప్రయత్నమా లేకపోతే ఏంటి?
మార్చే ప్రయత్నం అంటే ఏం లేదు, కానీ ఆయన ఆయన దృష్టిలో పెట్టుకుని మళ్ళీ మారుస్తున్నారేమో అనుకుంటున్నాము.
ఉమ్,
కానీ మార్చచ్చు, మార్చకపోవచ్చు.
ఉమ్,
ఈ బాలయ్య దృష్టిలో పెట్టుకుని మరి ఒక్కొక్కరు ఏం చేస్తున్నారో తెలియదు.
ఉమ్,
మరి ఆయన్ని మనం ఆయన తేడా తేడా సింగ్ తేడా సింగ్ అంటారు, కానీ ఇది తేడా ఏంటనేది ఈ పన్నెండుకి రిలీజ్ అవ్వకపోతే అసలైన తేడా సింగ్ ఏంటో బాలయ్య బాబు దగ్గర నుంచి వస్తారు అందరూ.
ఉమ్.
ఈ బాలయ్య బాబు ఏంటో ఏంటనేది
ఆ- ఆ- అందుకని అర్ధరాత్రి బోయపాటి వాళ్ళ ఇంటికి వెళ్ళాడు అంటున్నారు. అదే ఎందుకు సినిమా ఆగిపోయిన తర్వాత.
ఆయన ఎక్కడికైనా వెళ్తాడు, ఆయన ఎక్కడికైనా వెళ్తాడయ్యా, ఆయన ఎక్కడికైనా వెళ్తాడు.